అందరికీ నమస్కారం అండి. నేను మీ స్టార్ టారో Gomathi ని. ఈ వీడియోలో టారో కార్డ్స్ని అక్యురేట్గా ఎలా చదవాలి అన్న క్వశ్చన్ అందరి మైండ్లో ఉంటుంది. మీరు మీనింగ్స్ చదువుకో ఉండొచ్చు, కోర్స్ కంప్లీట్ చేసి ఉండొచ్చు, బట్ ఇంకా ఆ కార్డ్స్ని ఒక పద్ధతిగా త్రీ కార్డ్స్గా మనం పక్కన పక్కన పెడితే కార్డ్ ఏం చెప్తుంది, కార్డ్కి కార్డ్కి ఏంటి సంబంధం, ఒక స్టోరీ టెల్లింగ్ అన్నది మీరు చెప్పలేకపోతున్నారు. ఇది మీకున్న క్వశ్చన్, ఇది మీకున్న ప్రాబ్లం టారో రీడింగ్లో. దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. వీడియో కొంచెం లెంతీగానే ఉంటుందండి, బట్ నేను క్లియర్గా మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, మీరు ఏ క్వశ్చన్ అడుగుతున్నారు అండ్ ఏ క్వశ్చన్కి ఎలాంటి కార్డ్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, ఫోర్ ఫ్యామిలీస్గా మనం కార్డ్స్ని డివైడ్ చేద్దాం. ఆ కార్డ్స్ ఏంటంటే స్వార్డ్స్, పెంటకల్స్, కప్స్, అలాగే వాన్స్. ఇవి ఫోర్ స్యూట్స్. ఇవి four suits. So for example నేను ఆర్డర్లో పెడతాను. ఎస్, ఇప్పుడు రెడీ. ఎస్, ఒక ఫ్యామిలీ అండి. మీకు మీ ఫాదర్ తరపు నుంచి ఒక ఫ్యామిలీ ఉంటుంది, మదర్ తరపు నుంచి ఒక ఫ్యామిలీ ఉంటుంది, మీకంటూ ఒక ఫ్యామిలీ వస్తుంది, మీ డాటర్ ఇంకో ఫ్యామిలీలోకి వెళ్తుంది. సో ఇప్పుడు మనకు తెలియకుండానే మనం ఒక గ్రూప్ ఆఫ్ ఫ్యామిలీస్తో సోషలైజ్ అవుతున్నాం. ఒక ఫ్యామిలీ చాలా రిచ్, ఒక ఫ్యామిలీ ఎమోషనల్లీ చాలా గుడ్. వీళ్ళెవరికి కీడు జరగాలని కోరుకోరు, ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, మంచిగా భోంచేయాలి, బాగా పనుకోవాలి, ఇలా ఉంటే లైఫ్ చాలు అనుకునే ఫ్యామిలీ. ఇంకో ఫ్యామిలీ ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్న ఫ్యామిలీ, లైక్ ఒక newly married couple, wife and husband అంతే. బట్ ఇద్దరు ఇంటెలిజెంట్, ఇద్దరు financially independent, career focused persons అనుకుందాం. స్వార్డ్స్ అంటే ఒక అస్తవ్యస్తమైన ఫ్యామిలీ. అంటే ఒక బ్రదర్ ఉంటాడు, బట్ వైఫ్ ఉండరు, బ్రదర్కి పిల్లలు ఉంటారు, బ్రదర్ వాళ్ళ సిస్టర్, అతనికి హస్బెండ్ ఉండరు, వాళ్ళ పిల్లలు ఉంటారు. ఇలా కంప్లీట్ ఉంటూనే కంప్లీట్ కాని ఫ్యామిలీ, హ్యాపీనెస్ ఉండదు, ఒక మెకానికల్ లైఫ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇవి ఫోర్ ఫ్యామిలీస్ కదా. ఇప్పుడు మీకు ఒక పని పడింది. ఆ పని ఏంటంటే మీరు ఒక జాబ్ ఇంటర్వ్యూకి ఒక ఊరికి వెళ్తున్నారు. ఇప్పుడు మీరు పెంటకల్స్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళారు. ఇలా నాకు ఒక జాబ్ వచ్చిందండి, నేను ఒక వన్ వీక్ ఉండాల్సి వస్తుంది, ఇప్పుడు నాకు మీరు స్టేకి కొంచెం చూసుకోగలరా అంటే వీళ్ళు హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తారు. అండ్ ఆ జాబ్ రిలేటెడ్ ఏదైనా వర్క్ ఉంటే మీకు హెల్ప్ చేయొచ్చు, వీళ్ళ రెఫరెన్సెస్ మీకు యూస్ అవ్వచ్చు. మీకు బ్రేక్ఫాస్ట్ అంతా బెడ్రూమ్కి ఇచ్చేస్తారు. ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళడానికి మీకు ఒక డ్రైవర్ని కార్ని ఇచ్చి పంపించేస్తారు. మీ ఇంటర్వ్యూ రౌండ్ చాలా బాగా అయ్యింది, జాబ్ వచ్చేసింది, all fine and well good, అంతా మంచిగా అయిపోయింది. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ కోసం కప్స్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళారు. అంటే సరదా సరదాగా ఉన్న జనాలు, మీరు చదువుదామంటే పిల్లలు చదవనివ్వరు, రండి ఆడుకుందాం అని చెప్పి తీసుకెళ్ళిపోతారు. అండ్ అలాగే ఫుల్ మాట్లాడాలి, ఫుల్ ఎంటర్టైన్ చేయాలి అన్న దాంతో మిమ్మల్ని ప్రిపేర్ అవ్వనివ్వరు, మిమ్మల్ని పనుకోనివ్వరు, మర్యాదలతో మిమ్మల్ని విసిగిచ్చేస్తారు అనుకోండి. ఇప్పుడు మీకు జాబ్ వస్తుందా అంటే మేబీ ఆనందంలో మీరు బాగా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి ఉండొచ్చు, because you are eating you are eating well, హ్యాపీగా ఫ్యామిలీ లవ్ దొరుకుతుంది కాబట్టి పర్సనల్ లైఫ్ హెల్తీగా ఉంటే ప్రొఫెషనల్ లైఫ్ కూడా ఆటోమేటిక్గా హెల్తీ అయిపోతుంది. సో ఇక్కడ మీకు జాబ్ వచ్చిద్దా అంటే వచ్చిద్ది. ఇప్పుడు వ్యాన్స్, ఇక్కడ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఉన్నారు, మీరు వాళ్ళ మధ్యలోకి వెళ్ళారు. వైఫ్ ఏం కుక్ చేయదు because she's in a rush, తను తన జాబ్ చూసుకోవాలి, బయటికి వెళ్ళాలి, స్విగ్గీ చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోయింది. బట్ మీకు ఇక్కడ టైం దొరుకుతుంది ప్రిపేర్ అవ్వడానికి, ఎవరి ఇంటర్ఫియరెన్స్ ఉండదు, మీకు మీ టైం దొరికింది, మీరు కెరీర్ ఫోకస్డ్గా ఉండొచ్చు. బట్ ఇక్కడ మీరు ఏం చేయాలి, బాగా ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు స్వాట్స్ ఫ్యామిలీని మీరు అప్రోచ్ అయ్యారు, ఇలా నేను వద్దాం అనుకుంటున్నాను అంటే ముఖం మీద మేము ఊర్లో ఉండడం లేదు, మీరు రావద్దు అని చెప్పేస్తారు. అంటే అసలు ఇక్కడ ఆపర్చునిటీ ఓపెనే అవ్వలేదు మీ స్టేకి. ఇలా మనం ఒక్కొక్క పరిస్థితిని బట్టి ఏ కార్డ్ వచ్చిందో చెప్పచ్చు. ఇప్పుడు మీరు ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, సమ్మర్ హాలిడేస్ వచ్చింది, ఈ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాలనుకుంటే అసలు వీళ్ళు అలోనే చేయరు. ఈ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాలనుకుంటే అసలు వీళ్ళు ఇంట్లోనే ఉండరు, మీరు ఒక్కళ్ళే వెళ్ళి ఇంట్లో ఉండాలి. కప్స్ దగ్గరికి వెళ్తే ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు, సరదా సరదాగా పిల్లలతో ఆడుకోవచ్చు, మంచిగా పిండి వంటలు తినచ్చు. పెంటకల్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళందరూ మనీతో టైంని లింక్ చేసుకునే పీపుల్. సో వాళ్ళ నుంచి మీకు ఎటువంటి హోప్ ఆర్ సపోర్ట్ ఉండదు. మీకు డ్రైవర్ని ఇచ్చేస్తారు, హోటల్ బుక్ చేస్తారు, మీరు ఎక్కడెక్కడ తిరగాలనుకుంటారో అక్కడక్కడ అంతా తీసుకెళ్తారు. సో this is what ఒక్కొక్క ఎమోషన్కి లేదా క్వశ్చన్ స్పెసిఫిక్గా మీకు ఆన్సర్స్ అన్నవి డిపెండ్ అవుతాయి. Although cards are same, question మారినప్పుడు ఆ ఫ్యామిలీ అప్రోచ్ మీ వైపు ఎలా ఉంటుందో అలా మీరు కన్సిడర్ చేయాలి. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, కార్డ్స్ని కూడా పీపుల్ లాగే ట్రీట్ చేయాలి. ఒక్కొక్క కార్డుకి మీకు తెలిసిన ఒక్కొక్క పర్సన్ పర్సనాలిటీతో లింక్ చేసుకుంటే మీరు హ్యాపీగా చెప్పగలరు. ఇప్పుడు టూ పేజెస్ కనుక చూసుకుంటే పేజ్ ఆఫ్ కప్స్ అటువైపు చూస్తుంటే page of pentacles right side చూస్తున్నారు. అంటే వీళ్ళ opinions are different. Okay, so ఇతనేమో హ్యాపీగా ఉన్నాడు ఫుల్ డ్రెస్సెస్ వేసుకొని, ఇతను కూడా వేరే డైరెక్షన్లో చూస్తున్నాడు. అతని చుట్టుపక్కల ఫుల్ ఎయిర్ ఉంది, because this is sword suit, అంటే ఎయిర్ ఎలిమెంట్. ఇంత చిన్న వయసులో అతనికి కత్తి పట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే పరిస్థితులు పరిస్థితులు అతన్ని ఈ పని చేసేలాగా తీసుకెళ్తున్నాయి. ఇక్కడ మనం కార్డ్స్ని అర్థం చేసుకోవాలి. సో ఇలాగా మనం చూడొచ్చు కార్డ్స్ని, లేదా మనం క్వశ్చన్ స్పెసిఫిక్గా అనుకొని కార్డ్స్ని స్ప్రెడ్స్ రూపంలో డివైడ్ చేసుకోవచ్చు. లేదా క్వశ్చనర్ని ఆర్ మీ క్లయింట్ని వన్ టు టెన్ ఒక నెంబర్ అడగండి. వాళ్ళు అడిగిన నెంబర్లో నుంచి మీరు స్ప్రెడ్స్ తీయండి. త్రీ నెంబర్ చెప్పారనుకోండి past, present, future. Okay, five number అడిగారనుకోండి present situation, obstacles, strength, weak point, final outcome. ఇలా ఫైవ్ కార్డ్స్ స్ప్రెడ్ తీయచ్చు. సెవెన్ కార్డ్స్ అనుకోండి హార్స్ షూ స్ప్రెడ్తో తీయచ్చు. సో అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఎస్ are no question అడిగినప్పుడు అందరు ఎలా క్వశ్చన్ షఫుల్ చేస్తారంటే కార్డ్స్ కార్డ్స్ని మనం క్వశ్చన్ అడుగుతూ షఫుల్ చేయాలి. లైక్ ఎలా అంటే ఈరోజు నాకు బాగుంటుందా, ఇది వన్ కైండ్ ఆఫ్ క్వశ్చన్. లేదా ఈరోజు నాకు బాగోదా లేదా బాలేదా, ఇవి రెండు క్వశ్చన్స్, సపరేట్ సపరేట్ క్వశ్చన్స్. ఇలా మనం ఇండివిజువల్గా అడగచ్చు. ఎలా అడగకూడదంటే ఈరోజు నాకు బాగుంటుందా బాగోదా, నాకు లాటరీ తగులుతుందా తగలదా, పెళ్ళవుతుందా పెళ్ళి అవ్వదా, జాబ్ వస్తుందా జాబ్ రాదా, ఇలా క్వశ్చన్స్ అడగకూడదు. అయితే ఎస్ ఫార్మాట్లో అడగాలి, లేదా నో ఫార్మాట్ అవ్వాలి అడగాలి. అంటే మనం క్వశ్చన్స్ అడిగే తీరు బట్టి కూడా మన కార్డ్స్ చెప్పే ఆన్సర్ డిపెండ్ అవుతుంది. నెక్స్ట్ ఎలాంటి క్వశ్చన్స్ అడగచ్చు అంటే నా కెరీర్లో ఇప్పుడు ఏ దిశ మంచిది, అంటే ఏ డైరెక్షన్ మంచిది, లైక్ ఈ డొమైనే బాగుంటుందా, ఈ డొమైన్ బాగోదా, అలాగా. లైక్ ఈ రిలేషన్షిప్ని నేను ఎలా బెటర్ చేసుకోవచ్చు, ఈ డెసిషన్ నాకు మంచిదేనా. ఎలా అడగకూడదు అంటే నాకు ఎప్పుడెప్పుడు పెళ్ళవుతుంది, లేదా లాటరీ నెంబర్ ఏంటి, అతను నన్ను ప్రేమిస్తాడా లేదా, అంటే బోత్ ఎస్ are no, ఇలా క్వశ్చన్స్ అడగకూడదు. లాటరీ నెంబర్ కార్డ్స్ నుంచి చెప్పడానికి ఎలా అవుతుంది? It's a combination of multiple cards. ఒక్కొక్కసారి ఫోర్టీన్ ఉంటుంది, ఫిఫ్టీన్ ఉంటుంది. సో కార్డ్స్ని ఎక్కువ కన్ఫ్యూజ్ చేయకుండా మీరు గైడెన్స్ నేర్చుకునేటప్పుడు సింపుల్గా తీసుకొని వెళ్ళాలన్నమాట. అలాగే మీ ఎనర్జీతో మీరు కార్డ్స్ని టైఅప్ చేసుకోవాలి. మీ ఎనర్జీస్తో కార్డ్స్ ఎనర్జీస్ని మీరు మర్జ్ చేసుకోవాలంటే కార్డ్స్తో మీరు ట్రావెల్ చేయాలి, కార్డ్స్ని మీరు అర్థం చేసుకోవాలి, మీరు పట్టుకోవాలి, మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోవాలి కార్డ్స్ని. లైక్ టెన్ సెకండ్స్ పట్టుకొని, రెండు చేతులతో పట్టుకొని, నేను మీకు చూపిస్తాను ఎలా అని. ఇది కార్డ్స్ అన్నీ అనుకుందాం. ఇలా పట్టుకొని I trust you, నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు నన్ను గైడ్ చెయ్యి, నువ్వు నాకు పాత్ చూపియ్యి, I trust you cards, నేను నిన్ను నమ్ముతున్నాను, నాకు హెల్ప్ చెయ్యి, ఈ సిచ్యువేషన్ నుంచి నేను ఎలా బయటపడాలి. మీకు స్పె సెల్ఫ్ రీడింగ్ అయితే, if it if at all మీరు వేరే వాళ్ళ కోసం సెషన్ తీసుకుంటున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ నేను కృష్ణ అనే పర్సన్కి రీడింగ్ తీసుకుంటుంటే నేను కార్డ్స్తో ఇలా అడుగుతున్నాను, కార్డ్స్ నేను నిన్ను నమ్ముతున్నాను, నాకు నీ నుంచి హెల్ప్ కావాలి, నాకు నీ నుంచి గైడెన్స్ కావాలి. కృష్ణ అనే వ్యక్తికి నేను లవ్ రిలేటెడ్ రీడింగ్ తీసుకుంటున్నాను లేదా కెరీర్ రిలేటెడ్ రీడింగ్ తీసుకుంటున్నాను, అతని పర్సనల్ లైఫ్ గురించి చెప్పాలి, నాకు నువ్వు హెల్ప్ చెయ్యి, అతనికి హెల్ప్ చెయ్యి అని చె చూసుకొని మీరు ఇలా మేనిఫెస్ట్ చేసుకొని చూస్తే మీకు కార్డ్స్ అన్నవి ఎనర్జీ ఎనర్జీ అనేది మర్జ్ అవుతుంది. అండ్ ఇది మీరు బయటికే చెప్పాల్సిన అవసరం లేదు, మీ మనసులో కూడా మీరు ఆలోచించుకోవచ్చు, కార్డ్కి క్వశ్చన్ అడగచ్చు లేదా ఇంటెన్షన్ని సెట్ చేయొచ్చు. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం కార్డ్స్ని పట్టుకొని మాట్లాడామో దాన్ని ఇంటెన్షన్ సెట్టింగ్ అంటాం. ఒక ఫైవ్ మినిట్స్ కళ్ళు మూసుకొని breathe in breathe out exercise చేస్తూ తర్వాత హ్యాపీగా ఒక five seconds ten seconds thirty seconds కార్డ్స్ని చేతిలో పట్టుకొని ఇంటెన్షన్ని మీరు సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంటెన్షన్ సెట్ అయిపోయింది. సో స్ప్రెడ్ని ఎలా ఎంచుకోవాలో నేను మీకు చెప్తాను. ఎస్ are no క్వశ్చన్కి వన్ కార్డ్ తీస్తాం. సో వన్ కార్డ్ తీసినప్పుడు ఎస్ are no అది కార్డ్ స్పెసిఫిక్గా మనం చూసుకోవచ్చు. అండ్ అలాగే three card spread, past present ఫ్యూచర్లు చూసి చెప్తాం. సెటిల్ క్రాస్ స్ప్రెడ్ అంటే థర్టీన్ కార్డ్స్ నుంచి తీస్తాము. అండ్ ఒక్కొక్కసారి టూ కంపెనీస్ టూ ఆప్షన్స్ వస్తాయి, లేదా త్రీ కంపెనీ నుంచి ఆఫర్ లెటర్స్ వస్తాయి. ఏ కంపెనీ చూస్ చేసుకుంటే బాగుంటుంది అని. అప్పుడు ఏబీసీ అని త్రీ కేటగిరీస్గా డివైడ్ చేసుకొని ఏ దగ్గర ఒక కంపెనీ నేమ్ అనుకో ఉంటారు కదా, అక్కడ ఒక కార్డ్ పె అక్కడ ఒక కార్డ్ పెట్టేసి తర్వాత టూ దగ్గర ఆర్ బి దగ్గర ఇంకో కార్డ్ పెట్టండి, సి దగ్గర ఇంకో కార్డ్ పెట్టండి. దేని దగ్గర మోర్ పాజిటివ్ కార్డ్ వచ్చిందో మీరు దాన్ని చూస్ చేసుకోవచ్చు. అలాగే ప్రతి కార్డు కేవలం పుస్తకంలో లేదా గైడ్ బుక్లో ఉన్న అర్థ అర్థమే చెప్పదు. మనం పరిస్థితుల బట్టి మనకు వచ్చిన కార్డ్స్ బట్టి మన కార్డ్ మీనింగ్ అన్నది మారుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ టవర్ కార్డ్ కనుక తీసుకుంటే మామూలుగా బుక్ మీనింగ్ ఎలా ఉంటుంది? బిగ్ చేంజెస్ వస్తాయి, మీకు ఏదైతే పాత ఉన్నాయో అవి పోతాయి, లేదా ఒక న్యూ బిగినింగ్ అని చెప్పచ్చు. కానీ కార్డు కనుక చూసుకుంటే, కార్డులో కనుక చూస్తే మీరు అక్కడ ఏం చూస్తున్నారు? క్రౌన్ చూస్తున్నారా, లేదా ఒక థండర్ పడుతుందా అది చూస్తున్నారా, యార్డ్స్ చూస్తున్నారా అన్న దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. అలాగే లవర్స్ అండ్ లవర్ కార్డ్ అనుకుంటే కేవలం అంటే కేవలం రిలేషన్షిప్కి వస్తుంది అని అనుకుంటాం, కానీ అది భ్రమ మాత్రమే. లవర్స్ కార్డ్ కనుక వస్తే మన ప్యాషన్ గురించి చెప్తుంది. లైక్ ఇప్పుడు నాకు డిజైనింగ్ అంటే ప్యాషన్ అయితే నేనేం చేయాలి ఇప్పుడు అన్నప్పుడు లవర్ కార్డ్ వచ్చింది అంటే మీ లవర్ దగ్గరికి మీరు వెళ్ళండి మీకు ఆన్సర్ వస్తుందని మీనింగ్ కాదు. లైక్ నీకేది ప్యాషన్, నీకు డిజైనింగ్ అండ్ ఆర్ట్స్ ప్యాషన్ అయితే నువ్వు ఆ ప్యాషన్ వైపు వెళ్ళు. ఆల్దో మీరు ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నా సిక్స్టీ ఇయర్స్ ఉన్నా ప్యాషన్ ఎప్పుడైనా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ప్యాషన్ వైపుగా మనం అడుగులు వేయచ్చు, డాన్స్ నేర్చుకోవచ్చు, సాంగ్స్ నేర్చుకోవచ్చు, ఆర్ట్స్ నేర్చుకోవచ్చు, లేదా టారో కార్డ్స్ నేర్చుకోవచ్చు. Age is just a number. మీ ప్యాషన్ని మీరు ఫాలో అవ్వాలి అని చెప్తుంది. సో ఇక్కడ కార్డు ఎగ్జాక్ట్గా ఇదే అని కాదు, బట్ పక్కన వచ్చిన కార్డ్స్ బట్టి కార్డ్ మీనింగ్ అనేది మారిపోతుంది. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ కార్డు బట్టి, ప్రశ్న బట్టి, పరిస్థితిని బట్టి ఈ మూడింటిని మనం మర్జ్ చేసుకొని ఒక రియల్ మీనింగ్ని మనం బయటికి తెస్తాం. అదే టారో రీడర్ యొక్క ఇంట్యూషన్. ఆ ఇంట్యూషన్ని యూస్ చేసి కార్డ్ ఏం చెప్తుంది, క్వశ్చన్ ఏం క్వశ్చన్ ఏంటి, దాని రిలేటెడ్ కార్డ్ ఏమొచ్చింది అండ్ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ ఏంటి, ఈ త్రీని కలుపుకొని మనం రీడింగ్ అన్నది తీస్తాం. టారో రీడర్ రీడింగ్ అన్నది తీస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పుట్టినప్పటి నుంచి ఇంతవరకు ఏడ్చని సిచ్యువేషన్స్ ఉన్నాయా అంటే లేదు. ప్రతి ఒక్క మనిషికి ఫీవర్ వస్తుంది, జలుబు వస్తుంది, దగ్గు వస్తుంది, స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, హెయిర్ ఫాల్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, డల్నెస్ ఉంటుంది. ఎలా అయితే ఇవన్నీ కామనో అలాగే ఒక లైఫ్లో కూడా హ్యాపీనెస్ అండ్ సాడ్నెస్ అంటే సుఖ దుఃఖాలు సమానంగా ఉంటాయి. చాలామంది చెప్తారు ఎక్కువ నవ్వదు ఈరోజు ఏడ్చేస్తావు అని. That means happiness is always followed by sadness and sadness is followed by neutralizing, neutralizing is followed by happiness. ఖచ్చితంగా ఇదే లైఫ్ సైకిల్. అలాగే టారో కార్డ్స్లో కూడా ఓన్లీ పాజిటివ్ మీనింగ్సే కాదు, నెగిటివ్ మీనింగ్స్ కూడా ఉంటాయి. పాజిటివ్ మీనింగ్ నుంచి మనం ఏదైతే గైడెన్స్ తీసుకుంటామో నెగిటివ్ మీనింగ్ నుంచి కూడా గైడెన్స్ తీసుకోవాలి. అప్పుడే అది ఒక గుడ్ రీడింగ్ జరుగుతుంది. గుడ్ రీడింగ్ అంటే ఏంటి అంటే ఎప్పుడైతే ఒక రీడింగ్లో గుడ్ అండ్ బ్యాడ్ రెండు ఉండి మనం బ్యాడ్ని గుడ్గా తీసుకోగలుగుతామో, ఆ బ్యాడ్ని ఆర్ నెగిటివ్ సిచ్యువేషన్ని దాటడానికి మనం ఎలా అయితే అనుకుంటామో, దాటేందుకు ప్రయత్నిస్తామో, ఆ రీడింగ్ మనకి హెల్ప్ చేస్తుందో, ఏ రీడింగ్ అయితే మనకి గైడెన్స్ ఇస్తుందో అది గుడ్ రీడింగ్. అండ్ అలాగే ఏ కార్డ్ కూడా గుడ్ బ్యాడ్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు హెల్త్ బాగోక బాగలేకపోవచ్చు ఫ్యూచర్లో అని మీరు ఇప్పుడు తెలుసుకొని మంచిగా హాట్ వాటర్ లేదా హెల్త్ చెకప్ చేసుకొని ముందుగానే తెలుసుకున్నందుకు దాని నుంచి ఓవర్కమ్ అయ్యారనుకోండి, ఇప్పుడు ఈ రీడింగ్ మీకు గుడ్ రీడింగ్ అన్నట్టు. లేదా ఆ నెగిటివ్ కార్డ్ కూడా మీకు పాజిటివ్ దిశగా తీసుకెళ్తుంది. సో రివర్స్ కార్డులని సరిగా చదవాలి. రివర్స్ కార్డ్ అంటే చెడు కాదు. రివర్స్ కార్డ్ అంటే మనకి క మనకి మన లైఫ్లో లేదా ఈ క్వశ్చన్ రిలేటెడ్ ఒక ఆబ్స్టికల్ అంటే ఒక అడ్డంకం లేదా అడ్డంకి లేదా ఒక డిలే ఆలస్యం లేదా అంతర్ముఖ శక్తి అంటే ఇన్ బిట్వీన్ అడ్డం పడుతున్న ఒక ఎనర్జీ, ముందుకు వెళ్ళడానికి అడ్డుగా ఉన్న ఒక ఎమోషన్ అవ్వచ్చు. ఉదాహరణకి సన్ కార్డ్ రివర్స్ వచ్చిందనుకోండి, సో దీని మీనింగ్ ఏంటి అంటే మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో అందులో డిలేస్ ఉంటాయే తప్ప ఇది నో అవ్వలేదు. ఏస్ ఆఫ్ కప్స్ రివర్స్ వచ్చిందనుకోండి, మీరు మీ ఎమోషన్స్ని బయటికి లే తేకుండా అనగదొక్కేస్తున్నారు. సో అలా చెయ్యొద్దు అని చెప్తుంది. ఇలాగా రీడింగ్లో ఇంట్యూషన్ ఎలా సెట్ చేసుకోవాలి, చివరిగా రీడింగ్ పాజిటివా నెగిటివా అని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే ఫైనల్గా చూసుకుంటే సరైన క్వశ్చన్ ఉండాలి, ఎనర్జీ సెట్ చేసుకోవాలి, సరైన స్ప్రెడ్ చూస్ చేసుకోవాలి, కార్డ్ ప్లస్ ఆ సిచ్యువేషన్ని మనం ఇంటర్లింక్ చేసుకోవాలి, రివర్స్ కార్డ్స్ అర్థాలని మనం అర్థం చేసుకోవాలి. ఇంట్యూషన్ కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత కార్డ్స్ అన్నిటినీ రీడ్ చేయాలి, ప్రాక్టికల్ గైడెన్స్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను నెక్స్ట్ ఏమవుతాను అంటే కార్డ్లో మీకు ఒక ఏంజల్ కనిపించింది అనుకోండి, మీరు ఏంజల్ అవుతారని చెప్పలేరు. లైక్ it depends, ఒక ప్రాక్టికల్ రీడింగ్ ఇవ్వాలి. ఏంజల్ కనిపించింది అంటే అర్థం ఈ పర్సన్ ఏంజల్ అవుతారని కాదు, ఈ పర్సన్ లైఫ్లో ఏంజల్ ప్రెజెన్స్ ఉంది. ఏంజల్ అంటే ఎప్పుడు గాడే అవనవసరం లేదు. మీరు ఆపదలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి మీకు ఒక మంచి మాట చెప్తే ఆ వ్యక్తి మీకు ఒక ఏంజల్ లానే. సో ఒక మెసేజ్ మీకు వస్తుంది, ఆ మెసేజ్ నుంచి మీరు బయటపడచ్చు. అగైన్ మెసేజ్ అంటే ఫోన్కి వచ్చే మెసేజ్ కాదు, అది మీరు ఎక్కడైనా వినిండొచ్చు, యాడ్లో, యూట్యూబ్లో వినిండొచ్చు, ఒక గైడెన్స్ అయి ఉండొచ్చు. సో ఇలాగ మనం ప్రాక్టికల్ గైడెన్స్ ఇస్తాం. ఆర్ మీరు మర్మెడ్ చూస్తే మీరు ఇప్పుడు మర్మెడ్ అయిపోతారని చెప్పలేం కదా. సో ఇక్కడ ఏంటి అంటే mermaid is nothing but intersection of a human and a fish. అంటే ఇక్కడ మీకుండే మీకు వచ్చే సొల్యూషన్ కూడా అలాగా లైక్ కంప్లీట్గా మీకు ఆన్సర్ డైరెక్ట్గా రాదు, అలా అని మీకు ఏ గైడెన్స్ లేకుండా పోదు. మీకు ఒక వార్త వస్తుంది, ఆ వార్త నుంచి మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, మీకు అర్థమైన దాన్ని బట్టి మీరు యాక్షన్ తీసుకోవాలి, ముందుకెళ్తూ ఉండాలి. ప్రతిసారి రెమెడీస్ అంటే మీరు అది పెట్టుకోండి, ఇది పెట్టుకోండి, అది వేసుకోండి, ఇది వేసుకోండి, ఆ పూజ చేయండి అని కాదు. మనం చేసే పనులు కూడా కొన్ని ఉంటాయి. ఆ పనులు ఎలా చేసుకోవాలి అన్నది మనకి టారో కార్డ్స్ ఒక గైడెన్స్ లాగా చూపిస్తాయి.
ఇది టారో కార్డ్స్ ఇంట్రొడక్షన్ గురించి అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ all the best. Have a good day.